పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుడు అడిగే ప్రశ్న. మొట్టమొదటగా దేవునికి మానవునితో సహవాసం చేయాలని ఎంతో అభిలాష. దేవుడు మానవుని సహవాసం కోరుకున్నాడు. మానవునితో ఉండడానికి ఇష్టపడ్డాడు. అందుకే ఏదెను తోటలో దేవుడు ఆదాముతో సహవాసం చేసేవాడు. ఆదామే, ఆదాము నీవెక్కడా అని అడిగేవాడు. కావున ప్రియులారా, ప్రతిరోజు దేవుడు కొంతసేపు సమయం తీసుకొని ఆదాము ఏవమ్మలతో సమయం గడుపుతూ ఆ ఏదెను తోటలో, పచ్చని తోటలో హాయిగా ఈ ఆదాము ఏవమ్మలు వివరిస్తుంటే వాళ్ళను చూసుకొని దేవుడు మురిసిపోయేవాడు. పవిత్రమైన స్థితిని ఇచ్చాడు. మరణము లేని స్థితిని ఇచ్చాడు. నిత్య జీవాన్ని ఇచ్చాడు. అయితే ఆ స్థితిని మానవుడు ఉంచుకోలేకపోయాడు. ఆ స్థితిలో మానవుడు నిలబడలేకపోయాడు. ఎప్పుడైతే ఆదాము ఏవమ్మ ఆదాము కలిసి తప్పు చేశారో దేవుడు మొదటిసారిగా వచ్చి అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆదాము నీవెక్కడా? అవును ప్రియులారా, ఎప్పుడైతే ఆదాము నీవెక్కడానే ప్రభు అడిగాడో వాళ్ళు భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు, దేవుని ముందు వెళ్ళడానికి ఇష్టపడలేకపోతున్నారు. ప్రియులారా, ఏదెను తోటలో దేవుడు అడిగిన మొదటి ప్రశ్న, ఆదాము నీవెక్కడా? ఈరోజు మనల్ని కూడా మనం ఏమనుకుంటున్నామంటే, మనల్ని ఎవరు అడగరు, మనల్ని ఎవరు పట్టించుకోలేరు, నేను తెలివైన వాడిని, నా జీవితాన్ని నేను జీవిస్తున్నానని అనుకుంటున్నాం. కానీ దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నీవెక్కడున్నావు, ఎటువంటి స్థితిలో ఉన్నావు, నీవు ఎక్కడ ఏం చేస్తున్నావు అని ఆదామును అడిగిన ప్రశ్నే ఈరోజు మనల్ని అడుగుతున్నాడు. దానికి తగ్గ సమాధానం మనలో ఉందా ఆలోచించుకోవాలి. ఇక రెండవ ప్రశ్న, కయీనుడు ఏబేలును చంపినప్పుడు వెళ్ళిపోతున్నాడు, ఏమీ తెలియనట్టు వెళ్ళిపోతుంటే ఆబేలుని రక్తం మొరపెట్టుకుంది దేవునికి, నాకు న్యాయం చెయ్యమని. ఆ స్వరాన్ని విన్నాడు. ఆ ప్రార్థన ఆలకించి కయీనుని అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా? ఇక్కడ కయీను సమాధానం సరిగా లేదండి. ఎందుకంటే ఏమీ నేను నా తమ్ముడికి ఏమైనా పనివాడని అనుకుంటున్నావా అంటున్నాడు. చేసిన తప్పును ఒప్పుకుంటే కయీనుకు శిక్ష తగ్గునేమో.
చాలాసార్లు మన అనుదిన జీవితంలో మన తప్పులు ఒప్పుకుంటే దేవుడు కరుణిస్తాడు, క్షమిస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే తెలివైన వాళ్ళం అనుకొని మన తప్పులు కప్పిపుచ్చుకుంటాం. వాటిల్ని దేవుని ముందు ఒప్పుకోవడానికి ఇష్టపడలేనప్పుడు కైనులాగా మనం కూడా కొన్నిసార్లు శిక్షను అనుభవించాలి. ఎప్పుడైతే కైను సమాధానం సరిగా లేదో దేవుడు అంటున్నాడు, నువ్వు దేశ దిమ్మరవై తిరుగుతావని. ప్రియులారా, చూసారా ప్రభువుకు మన మీద ఎంత శ్రద్ధ ఉందో. అందుకొరకే ఆదాము నీవెక్కడని అడిగాడు, ఇక్కడ కైను నీవెక్కడని అడిగాడు. ఇప్పుడు అబ్రహాము ఇంటిలోకి భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ముగ్గురు అతిథుల్ని అబ్రహాము ఆహ్వానించినప్పుడు తృప్తిగా భుజించిన పిదప అబ్రహామును అడుగుతున్నాడు, నీ భార్య అయిన సారా ఎక్కడా? ఎందుకంటే సారాను దీవించాలని దేవుడు ఉబలాటం చెందుతున్నాడు. కానీ సారా డేరా పక్కన ఉంది. అందుకొరకే నీ భార్య అయిన సారా ఎక్కడని అడిగాడు. అడిగిన దేవుడు ఆశీర్వదించాడు. ప్రియులారా, వచ్చే సంవత్సరం ఇదే టైం కల్లా నీ భార్య పండంటి బిడ్డను కంటుందని దేవుడు దీవించాడు. సో మన జీవితాలలో దేవుడు మనల్ని అడిగినప్పుడు ఆయనకు ఒక ఉద్దేశం ఉంది, మన ఎడల ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. మనం ఎక్కడ ఉంటున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా తిరుగుతున్నాం, ఏ కార్యాలు చేస్తూ దేవునికి దగ్గరగా ఉన్నామా, దేవునికి దూరంగా ఉన్నామా అనేది మనం ఆలోచించుకోవాలి. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనలందరినీ అడుగుతున్నాడు. మన పేరు ఆయనకు తెలుసు. నీవెక్కడున్నావు, ఎటువంటి స్థితిలో ఉన్నావు, ఏ రీతిగా నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావు, ఏ కార్యాల మీద ఉంటున్నావు అని దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు. మరి ఆ ప్రశ్నలకి మనం మనస్ఫూర్తిగా జవాబు ఇవ్వగలిగితే దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు. సరి అయిన సమాధానం లేనప్పుడు మనం ఇబ్బందులో పడతాం, కష్టాల్లో పడతాం, శ్రమల్లో పడతాం. దేవుడు అడిగే ప్రశ్నకి మన దగ్గర సమాధానం ఉందా? లేదు. దేవుడు అడిగే ప్రశ్న చూసి మన జీవితాలు సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నామా లేదా? మనమందరం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.